అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
maharashtra ఎన్నికల్లో అనేక అంశాలు తెరపైకి వచ్చాయి. ప్రధానంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, రైతాంగ సమస్యలు, పంటలకు కనీస మద్దతు ధర లేకపోవటం కీలక అంశాలుగా మారాయి. అలాగే maharashtra ఆత్మగౌరవ నినాదాన్ని కొత్తగా మహావికాస్ అఘాడీ ప్రచారంలోకి పెట్టింది.
maharashtra ఎన్నికల్లో అనేక అంశాలు కీలకంగా మారాయి. ప్రధానంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, రైతాంగ సమస్యలు, పంటలకు కనీస మద్దతు ధర లేకపోవడం ఈసారి ఎన్నికల్లో తెరమీదకొచ్చాయి. కాగా నిరుద్యోగం, అన్నదాతల కష్టాలను మహావికాస్ ఆఘాడీ కూటమి తమ ఎన్నికల ప్రచారంలో హైలైట్ చేసింది. ఢిల్లీలో దాదాపు రెండున్నరేళ్ల కిందట రైతులు ఉద్యమిస్తే పంటలకు కనీస మద్దతు ధర ప్రకటిస్తామని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు సదరు హామీని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచార సభల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు.
I have come uh, earlier to Vidarbha, but I've never seen a situation like this. Uh, there's a there's a feeling of abandonment. That is the problem. The role of the government, जब किसी को दुख होता है, मुश्किल होती है, कष्ट होता है, तो सरकार का रोल उनका हाथ पकड़ने का, उनको कंफर्ट करने का होता है।
అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఏక్నాథ్ షిండే ప్రభుత్వం విఫలమైందని మహావికాస్ ఆఘాడీ నాయకులు ఎన్నికల ప్రచారంలో ఆరోపించారు. maharashtra యువత ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారంటే అందుకు ఏక్నాథ్ షిండే ప్రభుత్వమే బాధ్యత వహించాలని ప్రతిపక్ష కూటమి ఘాటు ఆరోపణలు చేసింది.
ते तुम्हाला काय आमिष दिलेले नाहीत त्यांनी.
पण तुम्हाला माहिती आहे की जो स्वतःच्या पक्षाशी गद्दारी करतो, ज्याला तुम्ही गेल्या वेळेला माझ्याचमुळे मत दिलं होतं, तो आपल्याशी गद्दारी करू शकतो, तो उद्या तुमचं काय सगळं आयुष्य सुजलाम सुफलाम करू शकतो असा विश्वास आहे तुम्हाला?
కాగా ఈసారి maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మరాఠా రిజర్వేషన్ అంశం తెరమీదకొచ్చింది. మరాఠా రిజర్వేషన్ అంశంతో maharashtra సమాజం మరాఠా అలాగే ఓబీసీలుగా చీలిపోయింది. ప్రధానంగా మరాఠ్వాడా అలాగే ఉత్తర maharashtra ప్రాంతంలో ఈ చీలిక స్పష్టంగా కనిపించింది. కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికల్లో మాలీ, వంజరా వంటి సామాజిక వర్గాలు అధికార పక్షమైన మహాయుతి కూటమికి అండగా నిలబడ్డాయి. ఈసారి కూడా ఓబీసీలు తమకే అండగా ఉంటారని మహాయుతి కూటమి నాయకులు భరోసాతో ఉన్నారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కోసం maharashtra అస్మిత అంటే maharashtra గౌరవాన్ని తెరమీదకు తీసుకొచ్చింది ప్రతిపక్ష కూటమి అయిన మహావికాస్ ఆఘాడి. ఇందులో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎస్పీ వర్గం అధినేత శరద్ పవార్, శివసేన యూబీటీ వర్గం చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే కీలకంగా మారారు. maharashtra ప్రయోజనాల కోసం ఆవిర్భవించిన శివసేన, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలను భారతీయ జనతా పార్టీ చిన్నచూపు చూస్తోందని మహావికాస్ ఆఘాడీ నాయకులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో పట్టణ ప్రాంతాల్లో maharashtra వర్సెస్ గుజరాత్ అనే భావన తీవ్రంగా మారింది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఈ తేడా ఎక్కడా కనపడటం లేదు. కాగా maharashtraలోని ముస్లింలు, దళితులు గతంలో మహావికాస్ ఆఘాడీకి గట్టి మద్దతుదారులుగా ఉండేవారు. అయితే Samajwadi Party, All India Majlis Ittehadul Muslimeen కూడా బరిలో ఉండడంతో మహావికాస్ ఆఘాడీకి పడే ముస్లింల ఓట్లు చీలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బీఏఎస్పీ, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాతో పాటు మరికొన్ని పార్టీలు కూడా ఉండడంతో మహావికాస్ ఆఘాడీకి పడే దళిత ఓట్లు కూడా చీలిపోయే అవకాశాలున్నాయి. ఇదంతా తమకు మేలు చేస్తుందని అధికార పక్షమైన మహాయుతి నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు.
ఇదిలా ఉంటే మహాయుతి కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఏక్నాథ్ షిండేను కొన్ని రోజుల కిందట బీజేపీ అగ్రనాయకత్వం ప్రకటించింది. అంటే రెండున్నరేళ్ల ఏక్నాథ్ షిండే పాలనపై బీజేపీ అధిష్టానం సంతృప్తి వ్యక్తం చేసినట్లే అర్థం చేసుకోవాలి. ఏక్నాథ్ షిండేను ముందు పెట్టి maharashtra రాజకీయాల్లో చక్రం తిప్పాలన్నది బీజేపీ ఆలోచనగా కనిపిస్తోంది. మొత్తం మీద బీజేపీ అధిష్టానం దృష్టిలో ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే మార్కులు కొట్టేసినట్లే భావించాలి. ఈ నేపథ్యంలో మహాయుతి కూటమిని గెలుపు తీరాలకు చేర్చడానికి ఏక్నాథ్ షిండే ఈసారి తీవ్రంగా శ్రమించారు. maharashtra అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కోసం ప్రధాని నరేంద్ర మోడీ విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ పరాక్రమాన్ని ఆయన ప్రస్తావించారు. maharashtra వాసులు గొప్ప దేశభక్తులంటూ ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రమైన విమర్శలు చేశారు.
साथियों, महायुति के लिए हमारा किसान हमारा अन्नदाता है। विकसित maharashtra का सबसे मजबूत स्तंभ है। यहां कपास के किसान बहुत बड़ी भारी मात्रा में है। हमारी सरकार कपास किसानों की आय बढ़ाने के लिए भी हर संभव प्रयास कर रही है।
maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పక్షమైన మహాయుతిని గెలిపించే బాధ్యతను కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఇందులో భాగంగా maharashtra లో అనేకసార్లు ఆయన పర్యటించారు. ప్రతిపక్షమైన మహావికాస్ ఆఘాడీ కూటమిపై తీవ్రమైన విమర్శలు చేశారు.
मुझे बताओ भैया, maharashtra में शिवाजी महाराज के रास्ते पर चलने वाली सरकार चाहिए या औरंगजेब फैन क्लब की सरकार चाहिए? भाइयों बहनों, मोदी जी के नेतृत्व में भारतीय जनता पार्टी की सरकार ने राम मंदिर बनाया, धारा तीन सौ सत्तर हटाने का काम किया, ट्रिपल तलाक हटाया, सी ए ए लेकर आए और अब वक्फ का कानून भी बदलने की तैयारी भारतीय जनता पार्टी ने की।
ఇదిలా ఉంటే maharashtra రాజకీయాల్లో బారామతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. మరాఠా రాజకీయ దిగ్గజం శరద్ పవార్ సొంత నియోజకవర్గం బారామతి. అసెంబ్లీలో అనేకసార్లు బారామతి నియోజకవర్గానికి శరద్ పవార్ ప్రాతినిధ్యం వహించారు. కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికల్లో శరద్ పవార్ వర్గం తరపున ఆయన కుమార్తె సుప్రియా సూలే పోటీ చేసి గెలుపొందారు. కాగా బారామతి నుంచి అజిత్ పవార్ వర్గం నుంచి ఆయన సతీమణి సునేత్ర పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కాగా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో బారామతి సెగ్మెంట్ అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది. ఈసారి బారామతి నుంచి శరద్ పవార్ వర్గం తరపున ఆయన సమీప బంధువు యోగేంద్ర పవార్ అనే యువకుడు పోటీ చేస్తున్నారు. బారామతి నుంచి ఏకంగా అజిత్ పవారే పోటీ చేస్తున్నారు. మొత్తం మీద రెండు పవార్ కుటుంబాల ఆధిపత్య పోరుకు బారామతి వేదికగా మారింది. వాస్తవానికి maharashtra రాజకీయాల్లో శరద్ పవార్ ప్రాభవం తగ్గి చాలా రోజులైంది. అయితే కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికలు ఆయనకు ఊరటనిచ్చాయి. లోక్సభ ఎన్నికల్లో పది సీట్లలో పోటీ చేస్తే ఎనిమిది నియోజకవర్గాల్లో శరద్ పవార్ పార్టీ విజయ బావుటా ఎగురవేసింది. కుటుంబ నియోజకవర్గంగా పేరున్న బారామతి సీటులో కుమార్తె సుప్రియా సూలే విజయం సాధించి శరద్ పవార్ పరువు నిలిపింది. బారామతి సీటు నుంచి సుప్రియా సూలే గెలుపొందడం ఇది నాలుగోసారి. దీంతో లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత బారామతి నియోజకవర్గంలో శరద్ పవార్ విస్తృతంగా పర్యటించారు. కార్యకర్తలు, పార్టీ నేతలతో సమావేశాలు ఆయన నిర్వహించారు. ఒక దశలో maharashtra రాజకీయాల్లో శరద్ పవార్ శకం ముగిసిందన్న ప్రచారం కూడా జరిగింది. అయితే లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటారు రాజకీయ భీష్ముడు శరద్ పవార్. maharashtra రాజకీయాల్లో ఫీనిక్స్ పక్షిలా శరద్ పవార్ ఎదిగొచ్చారు. మొత్తం మీద ఏ ఎన్సీపీ వైపు maharashtra ప్రజలు ఉన్నారో ఈ ఎన్నికలు తేల్చి చెప్పబోతున్నాయి.
ఏది ఏమైనా ప్రధాని నరేంద్ర మోదీ ప్రజాకర్షణకు maharashtra ఎన్నికలు అగ్ని పరీక్షగా మారాయి.